మా వైకుంఠ ఏకాదశి ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి. ఇది పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మనకి సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అంటే నెలకి రెండు, ఒకటి శుక్లపక్షంలో వచ్చేటటువంటిది అయితే రెండవది కృష్ణపక్షంలో వచ్చేది. పన్నెండు రోళ్ళ ఇరవై నాలుగు. ఎప్పుడైనా మనకి అధిక మాసం వచ్చినట్లయితే మరొక రెండు కలిసి వెరసి ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశులు చేసినటువంటి పుణ్యం ఎంత ఉంటుందో అంతటి పుణ్యము లభిస్తుంది ఈ ఒక్క ఏకాదశికి. అందుకని ఈ రోజున స్వామివారిని శక్తానుసారంగా అర్చించిన, పూజించిన, దర్శించిన అత్యంత ఫలప్రదము, పుణ్యప్రదము అని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఏకాదశికి మీరు అడిగారు వైకుంఠ ఏకాదశి అనే పేరు అని. అంటే స్వామివారు ఎక్కడుంటాడు? విష్ణుమూర్తి వైకుంఠంలో ఉంటారు కదా. ఆ వైకుంఠ ద్వారాల దగ్గర ఎదురు చూస్తూ ఉంటారట. ఎవరు? ముక్కోటి దేవతలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారట. అలాగే ముప్పై మూడు కోట్ల దేవతలు ఎదురు చూసినట్లుగానే మనమందరం కూడా స్వామి ఎప్పుడు బయటకు వస్తారా, ఎప్పుడు బయటకు వస్తారా, మనల్ని ఎప్పుడు అనుగ్రహిస్తారా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట.